అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈరోజు సనత్ నగర్ వాస్తవ్యులు శ్రవణ్ గారు మరియు వసుంధర గారు, బాలాజీ శుభమస్తు మెన్స్ వేర్ సనత్ నగర్ వారు ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు శ్రవణ్ గారు వసుంధర గార్ల కుమారుడైనటువంటి మరి వెంకటసాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి వెంకటసాయి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి మాతృదేవోభవ అనాథాశ్రమం ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ యొక్క అభాగ్యులకి ఏదో ఒక సేవ కార్యక్రమం చేయాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని శ్రవణ్ గారు, వసుంధర గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులకి దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి ఈ యొక్క అభాగ్యులకి annadanam చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియచేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆకలితో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యులకి ఒక్క పూట annadanam చేసైనా సరే ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
శతమానం భవతి శతాయత్వరశస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన కనకాభివృద్ధిరస్తు. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.